మేలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మనామములో రోహి తెరిసాను సర్వోన్నతుడగు దేవుని కొరకైన దైవజనురాలుగా అభిషేకిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక, ప్రభునామానికి స్తుతి కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడవు మా రక్షకుడు దేవా, అద్వితీయ దేవా, సత్య దైవమా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న మా తండ్రి, భూత వర్తమాన భవిష్యత్ కాలం నుండి వాడు దేవా, అయ్యా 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 అయ్యా, నీవు నా సొత్తు అన్నావు ప్రభువా. ఈ కుమార్తెను నీ సొత్తుగా కోరుకున్నందుకు వందనాలు. ఈ బిడ్డను నీ కుమార్తెగా మీరు అయ్యా కోరుకున్నందుకు, ఇష్టపడినందుకు మా ప్రభువా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ కాడి మొయ్యాలని, నీ సిలువను మొయ్యాలని ప్రభువా, ఇదిగో తండ్రి నాయన నిన్ను ధరించుకోవాలని ప్రభువా, నీలాగా బ్రతకాలని ప్రభువా, ఇదిగో ప్రభువా సర్వోన్నతమైన స్థలములో నీకు మహిమ తెచ్చే పాత్రగా ప్రభువా, అయ్యా అయ్యా నీ బలిపీఠం మీద ఓ దహన బలి అయిన గొర్రె పిల్లగా దహించి వేయబడాలని ప్రభువా, అయ్యా కాల్చబడాలని ప్రభువా, నీకింపైన పరిమళ భరితమైనటువంటి సువాసనగా మారాలని ప్రభువా అర్పించుకున్న ఈ బిడ్డను ప్రభువా, అయ్యా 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 ఆనాటి యెఫ్తా కుమార్తెలాగా ప్రభువా, ఇదిగో నీ కొరకు ప్రభువా అర్పించబడుతూ ఉండగా అయ్యా మీ చేతులకు అర్పిస్తున్నాం ప్రభువా, మీ హస్తాలకి సమర్పిస్తున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే దిగిరా, మీ అభిషేకం విడిపించండి. ఆత్మాభిషేకం ఆది అపోస్తులపై కుమ్మరించిన అగ్ని అభిషేకము నాయన, అగ్నివై ఆత్మవై దిగిరా, అగ్నివై మంటవై దిగిరా ప్రభువా, అగ్నివై జ్వాలవై దిగిరా ప్రభువా, ఆత్మాగ్నితో బిడ్డ నింపండి ప్రభువా, పరిశుద్ధాత్మ అగ్నితో నింపండి ప్రభువా, ఆత్మ పూర్ణురాలుగా చేయండి ప్రభువా. అయ్యా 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 నీ కొరకు ప్రభువా, నీ కొరకు అరిగిపోవాలి, కరిగిపోవాలి, తరిగిపోవాలి, మరిగిపోవాలి. అయ్యా అయ్యా కేవలం నీ కోసం మా రక్షకుడు అయిన యేసు, మా ప్రభు అయిన యేసు, మా తండ్రి అయిన యేసు, అయ్యా మా కొరకు సిలువలో బలి అయిన యేసు, మరణాన్ని గెలిచి లేచిన నిజ రక్షకుడా, నీ కొరకే, నీ కొరకే నాయన, నీ కొరకే బ్రతికినంత కాలం నీ కొరకు, జీవించినంత కాలం నీ కొరకు, ఈ దేహం, ఈ ప్రాణం, ఈ ప్రాణాత్మ ఓ తనకున్నదంతా అయ్యా నీకే, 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 నీకే అర్పణగా, నీకే అర్పణగా అయ్యా, నీకే అర్పణగా ప్రభువా, పానార్పణగా పోయబడాలి. యేసయ్యా నీ పాదములపై పానార్పణగా పోయబడాలి. ఈ జీవితమే పానార్పణ అవ్వాలి అయ్యా, ఈ కుమార్తె జీవితమే నీకు పానార్పణ అయిపోవాలి ప్రభువా. అటువంటి పాత్రగా మీరు అంగీకరించమని అయ్యా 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 ప్రభువా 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 యేసయ్యా మీ కృపా హస్తానికి అప్పగిస్తున్నాం, మీ పరిశుద్ధమైన హస్తానికి సమర్పిస్తున్నాం ప్రభువా. అయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఇక నీ సొత్తు ఎలా వాడుకుంటావో, ఎలా బలపరుచుకుంటావో, ఎలా ముందుకు తీసుకెళ్తావో ఏ రీతిగా అయ్యా ఈ బిడ్డకు మార్గం సిద్ధపరిచావో నీ ఇష్టం, నీ ఇష్టమే, నీ ఇష్టమేనని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. నీ సొత్తు అన్నావని నీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. అప్పగిస్తూ, అభిషేకిస్తూ అప్పగిస్తున్నాం. మహిమ ఘనత మీరు పొందండి. మహిమ తెచ్చే పాత్రగా వాడుకోండి. బిడ నోట అగ్ని వంటి వాక్కులుంచండి. అయ్యా నీ కుమార్తె ప్రార్థించినప్పుడు ఓ ప్రజల్లో ఉన్న అయ్యా అయ్యా అనారోగ్యం తొలగిపోవాలి. అయ్యా దుఃఖములో ఉన్న వారికి సంతోషం కలగాలి. చెరలో ఉన్న వారికి విమోచన కలగాలి. దీనులకు ఈ శుభవర్తమానం రక్షణ అవ్వాలి. ప్రజల హృదయాలు పొడవబడే సువార్త ప్రకటించాలి. ప్రార్థిస్తున్నప్పుడు, గద్దించినప్పుడు దురాత్మలు పారిపోవాలి. అయ్యా పరలోకపు పాతాళపు అయ్యా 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 ద్వారములు బిడ్డ కొరకు నాయనా ఏమి ఎదురు నిలవకుండా ఉండునట్లుగా నాయనా ప్రభువా ఇదిగో అధికారం కలిగిన తాళపు చెవిని బిడ్డకివ్వండి. బలపరచండి, ఆత్మతో నింపండి, అగ్నితో నింపండి. మీ కృపకు అప్పగిస్తూ స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా సాతాను కోటలు కూల్చటానికి, అపవాది కోటలు ఛేదించటానికి, దుష్టుని కబంధ హస్తాల నుంచి ప్రజలు విడిపించటానికి ఓ బలమైన సాధనంగా, అగ్ని నుండి ఇస్తున్న కొరివిగా, అగ్ని నుండి తీయబడి కొరివిగా, ముద్రా ఉంగరంగా చేయండి ప్రభువా. యాకోబు సంతతి అగ్ని అవుతారన్నావు, యోసేపు సంతతి మంట అవుతారన్నావు. అటు అగ్నిగా, మంటగా, మండుచున్న అగ్నిగా బిడ్డను చేసి వాడుకోండి, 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 వాడుకోండి. మీరే మహిమ పొందండి. మీ చేతుల్లో పెడుతూ మా రక్షకుడు ప్రభు మీ కుమారుడు అద్వితీయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
యేసయ్యాని రక్తము చే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నే నెందుకని నీ సొత్తుగా.